Bible Trendiness YouTube channel వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో పస్కా పండుగ సిద్ధపాటుకు సంబంధించినటువంటి సంగతులను స్పష్టంగా చాలా క్లియర్గా మనం ఈ విషయంలో పూర్తిగా తెలుసుకుందాం. అసలు పస్కా పండుగ టైంలో ప్రతి ఒక్కరూ ఎందుకు నడుముకు దట్టి కట్టుకోవాలి? ప్రతి ఒక్కరూ ఎందుకు పాదరక్షలు ధరించాలి? ప్రతి ఒక్కరూ ఎందుకు చేత కర్ర పట్టుకోవాలి? అసలు పస్కా భోజనాన్ని చేదుకూరలతో ఎందుకు తినాలి? వీటి యొక్క ఆంతర్యాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, మన ఆత్మీయ జీవితాలకు ఎంతగానో ప్రయోజనకరమైన ఆశీర్వాదకరమైన విషయాలు. కాబట్టి తప్పకుండా ఈ విషయాలను జాగ్రత్తగా పూర్తిగా చివరి వరకు ఈ వీడియోలో మీరు వింటే మీకు అర్థమవుతుంది, మీరు దీవించబడతారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అదేవిధంగా మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేయండి. ఒక మంచి విషయాన్ని షేర్ చేయటం అనేది మనకు ఆశీర్వాదకరం, దేవుని నామానికి మహిమకరం. ఇక వీడియోలోకి మనం వెళ్దాం. పస్కా పండుగ సిద్ధపాటు. ఇశ్రాయేలీలు నిస్సాను నెల దశమినాడు తమ తమ కుటుంబాల లెక్క చొప్పున ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక గొర్రెపోతునైనను మేకపోతునైనను తీసుకోవాలి. అది నిర్దోషమైనది, ఏడాది వయసు గలదై ఉండాలి. దానిని పద్నాలుగవ దినము వరకు ఉంచుకొని ఆ పద్నాలుగవ దినము సాయంకాలమున దానిని చంపి దాని రక్తాన్ని తమ ద్వార బంధములపై కమ్ములకు పూయాలి. ఇంటివారంతా ఇంటి లోపల ఉండి తలుపులు వేసుకొని బయటకు రాకూడదు. ఆ రాత్రి పస్కా పశువు మాంసాన్ని అగ్నిలో కాల్చుకొని పొంగని రొట్టెలతో చేదు కూరలతో తినాలి. మాంసాన్ని నీటిలో ఉడికించకూడదు. తెల్లవారిందాకా మాంసాన్ని మిగల్చకూడదు. తలను, కాళ్లను, ఆంత్రాల్ని అగ్నిలో దహించి వేయాలి. పస్కా విందును ఆచరించే విధానాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ప్రతి ఒక్కరూ నడుముకు దట్టి కట్టుకోవాలి, కాళ్లకు చెప్పులు తొడుగుకోవాలి, చేతితో కర్రను పట్టుకోవాలి. చేదు కూరలతో పొంగని రొట్టెలను కాల్చిన పస్కా మాంసమును త్వర త్వరగా తినాలి. తర్వాత ఏడు దినములు పులియని రొట్టెలను తినాలి. చేదు కూరలతో ఎందుకు తినాలంటే, ఇస్రాయేలీలు ఈజిప్టు బానిసత్వాన్ని విడిచి వాగ్దాన భూమికి చేరాలంటే సముద్రాన్ని దాటి, ఎడారిని దాటి, యొర్దాను నదిని దాటి, కష్టనష్టాలకు, బాధలకు, ఇబ్బందులకు, శ్రమలకు, ఆకలికి, దప్పికకు తట్టుకొని ప్రయాణించాలి. నలభై సంవత్సరాల ప్రయాణం కష్టసుఖాలతో కూడుకొని ఉంది.
ఆ కష్ట సుఖాలను అనుభవించాలంటే మంచి చెడు, తీయని చేదు అనుభవాల గుండా పోవాల్సిందే. దానికి గాను కాల్చిన మాంసాన్ని, పొంగని రొట్టెలను చేదుకూరలతో తినవలసిందే. అందుకనే త్వర త్వరగా నిప్పులపై కాల్చుకొని తినాలి. మాంసాన్ని నిదానముగా వండుకొని ప్రయాణంలో తినడం కుదరదు. నడుముకు దట్టి కట్టుకోవాలి. ఎందుకు? వారి ప్రయాణము సుదీర్ఘమైన జీవిత పోరాటంతో కూడుకొని ఉంది. యుద్ధంలో ప్రతి యోధుడు నడుముకు దట్టి లేకుండా యుద్ధభూమిలోకి పోడు. పోలీసులే కానీ సిపాయిలే కానీ ప్రతి ఒక్కరూ నడుముకు దట్టి కట్టుకొనవలసిందే. మనిషికి బలము నడుములో ఉంది. బరువులు ఎత్తేవారైనా ముష్టి యుద్ధం చేసేవారైనా నడుముకు బలమైన దట్టి కట్టుకుంటారు. ఈ దట్టి వారికి బలాన్ని ఇస్తుంది. మనము కూడా ఇప్పుడు బెల్ట్ పెట్టుకుంటున్నాం. దేనికి? అలంకారానిక కాదు, నడుము బలముగా ఉండాలని మాత్రమే. ఈ నడుముకు కట్టుకునే దట్టి దేనిని సూచిస్తుంది? సత్యాన్ని సూచిస్తుంది. సత్యమనే దట్టిని యోధుడు నడుముకు కట్టుకోవాలని వాక్యం చెప్తుంది. సత్యము లేకుండా విశ్వాసి నిజమైన క్రైస్తవ జీవితాన్ని జీవించలేడు. జీవిత పోరాటాన్ని సాగించి శత్రువైన సైతానుని జయించలేడు. క్రైస్తవ జీవిత పోరాటంలో విజయం సాధించాలంటే సత్యాన్ని మనము కలిగి ఉండాలి. అది మన నడుముకు దట్టి అయి ఉండాలి. రెండవది, కాళ్లకు చెప్పులు తొడుక్కోవాలి. చెప్పులు పాదరక్షలు. మన శరీరానికి బట్ట ఎంత అవసరమో పాదాలకు చెప్పులు అంత అవసరము. ఇస్రాయేలీలు ప్రయాణం చేయబోయేది ఎడారిలో, అరణ్యములో, రాళ్లల్లో, రప్పల్లో, ముండ్ల తుప్పల్లో, పొదల్లో గుండా వారు ప్రయాణం చేయాలి. పాములుంటాయి, తేళ్లుంటాయి. వీటన్నిటి నుండి వారు తమను తాము రక్షించుకుంటూ ప్రయాణం చేసి గమ్యస్థానం చేరాలి. అందుకు పాదరక్షలు అవసరం. ఈ చెప్పులు దేనిని సూచిస్తున్నాయి? సమాధాన సువార్తను ప్రకటించే వారి సిద్ధపాటును సూచిస్తున్నాయి. సువార్తను ప్రకటించకుండా విశ్వాసి తన జీవితయాత్రను కొనసాగించుట కష్టం. సువార్తను ప్రకటిస్తూ తనను తాను బలపరుచుకుంటూ శత్రు సైన్యాన్ని ఎదుర్కొని జీవిస్తూ ముందుకు సాగిపోవటం సులభం. సువార్తను ప్రకటించకుండా నిష్ఫలమైన జీవితాన్ని జీవిస్తూ ఉండేవారు పాడుబడిన బావిలోని నీరులాగా మురిగిపోయి ఉంటారు. నీళ్లు చేదే కొలది క్రొత్త నీరు వస్తుంది, ఉత్సాహం బలం చేకూరుతుంది. ఇక మూడవది, కర్రను ఎందుకు చేత పట్టుకోవాలి? కర్రను ఎవరు పట్టుకుంటారు? రాజులు, పెద్ద మనుషులు, వృద్ధులు, కాపరులు. కాపరి తన చేతిలోనున్న కర్రతో తన గొర్రెలను కాస్తాడు. కర్రతో గొర్రెలకు ఆహారాన్ని అందిస్తాడు. గొర్రెలకు శత్రువులైన తోడేళ్లను, అడవి కుక్కలను, నక్కలను, దొంగల్ని కొడతాడు. గొర్రెల్ని కాపాడుకుంటాడు, తన్ను తాను రక్షించుకుంటాడు. ఈ కర్ర దేనిని సూచిస్తుంది? దేవుని వాక్యాన్ని సూచిస్తుంది. దేవుని వాక్యముతో మనము సైతానుని సులభంగా జయించవచ్చు.
మనలను మనము కాపాడుకోవచ్చు. మన ప్రభువు కూడా మూడు సార్లు వాక్యం ద్వారా సాతానుని ఓడించాడు. వాక్యం ద్వారా శిష్యులను, ప్రజలను పోషించాడు. వాక్యము జీవాహారము. వృద్ధాప్యములో కర్ర మనిషికి ఎలా ఉపయోగపడుతుందో దేవుని వాక్యము అలా ఉపయోగపడుతుంది. ప్రతి విశ్వాసి దేవునిపై, దేవుని వాక్యం పైన ఆధారపడవచ్చు. కాపరి గొర్రెలను కాస్తూ తన కర్ర మీద ఆనుకొని కొనుకు తెస్తాడు. ఆ విధముగానే ప్రతి విశ్వాసి సువార్తను ప్రకటిస్తూ సంఘాన్ని కాయుచు వాక్యం పైన ఆనుకొని జీవించవచ్చు. ఇప్పుడు మీరే చెప్పండి, పస్కా పండుగ సిద్ధపాటుకు సంబంధించినటువంటి ఈ కార్యములో ఉన్నటువంటి మూడు సంగతులలో ఏ సంగతి మీకు బాగా నచ్చింది? మీ జీవితంలో ఈ మూడింటిలో ఏదైనా ఒకటి కలిగి ఉందామనుకుంటే అది ఏమై ఉన్నది? ఒకవేళ ఇప్పటికే చూస్తున్న మీరు ఈ మూడింటిలో ఏదైనా కలిగి ఉన్నారంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో రాయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరిన్ని అద్భుతమైనటువంటి బిబిలికల్ కంటెంట్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక.